జనం మెచ్చిన నాయకుడు, సేవా తర్పరుడు, పోరాట యోధుడు, గుణగణంలో తనకు తానే సాటి ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి. అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు ఒక గొప్ప కార్యక్రమానికి నాంది పలికి ప్రజల వద్దకి స్వయాన ఉండి తీసుకొని విజయవాడ బాధితులకు ఆర్థిక సహాయం చేయండి అని, మీకు తోచినంత ఈ కార్యక్రమంలో మీరు పాలు పంచుకోండి అని అందరితో స్నేహ బంధంతో పలకరించుకుంటూ ప్రతి మనిషిని గౌరవించుకుంటూ ఈరోజు గొప్ప కార్యక్రమానికి బుడ్డా రాజశేఖర రెడ్డి నాంది పలికారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ నగరంలో అకాల వర్షాలకు అక్కడ ఉన్న కాలనీలంతా నీళ్ళు వచ్చి వాళ్ళ ఇల్లులన్నీ కూడా వరదమయం బురదమయం కావడం, వాళ్ళు పడుతున్న కష్టాలు చూసి, బాధలు చూసి మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎప్పటికప్పుడు పరిస్థితులంతా కూడా పర్యవేక్షిస్తూ ఆయన స్వయంగా అక్కడికి వెళ్ళి, ఆ ప్రాంతాలకు వెళ్ళి ప్రజలకందరూ కూడా ధైర్యం చెప్తూ ప్రభుత్వం నుంచి ఏ సహకారాలు అందాలని చెప్పేసి అవన్నీ కూడా ప్లాన్ చేస్తూ, రెండో వైపు దాతల నుంచి సహకారం కోరుతూ మరి వాళ్ళను తొందరలోనే మళ్ళీ సాధారణ పరిస్థితికి తీసుకురావాలని ఆయన పడుతున్న తపన చూసి అక్కడ ప్రజలకు మనవంతు సహకారంగా శ్రీశైలం నియోజకవర్గం నుంచి మేము కూడా, అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అలాగే బీజేపీ పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అన్ని పార్టీల కార్యకర్తల నాయకులు అందరం కూడా మనవంతు మన నియోజకవర్గం నుంచి సహాయ సహకారాలు అందించాలి ఆర్థికంగానే ఉద్దేశంతోనే 2 రోజుల కిందట ఒక మీటింగ్ పెట్టుకొని ప్రతి గ్రామంలో, ఎందుకంటే మన పార్టీకి పటిష్టమైన క్యాడర్ ఉంది, ప్రతి గ్రామంలో బూత్ స్థాయి వరకు వెళ్ళి అన్ని గ్రామాలలో ప్రజలను రిక్వెస్ట్ చేయండి, మన శ్రీశైలం నియోజకవర్గం నుంచి కూడా ఒక భారీ విరాళంగా ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇద్దామని చెప్పేసి ఒక పిలుపు ఇవ్వడంతో మరి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు నేను కూడా స్వయంగా మరి ఆత్మకూరు పట్టణంలో తిరగడం జరుగుతూ ఉంది. బట్ ఆ రోజు మన నియోజకవర్గం నుంచి 1 కోటి రూపాయలన్న కనీసం ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక టార్గెట్ పెట్టుకున్నప్పుడు వాస్తవంగా మాకు కూడా కొంత భయం వేసిన మాట వాస్తవమే. అంటే ఇంత డబ్బు మనము పోగు చేయగలమా లేదా అనే లోపల కొంత అనిపించినా కానీ గడిచిన ఈ 2 రోజుల నుంచి చూస్తూ ఉంటే ప్రజల నుంచి వస్తున్న స్పందన, వ్యాపారస్తుల నుంచి వస్తున్న స్పందన, మిగతా అన్ని వర్గాల నుంచి వస్తున్న స్పందన చూసి ప్రజల నుంచి వచ్చిన అంటే చిన్నవాడు కూడా ఈరోజు స్పందించి వాళ్ళు చేస్తున్న సహాయకారం చూస్తూ ఉంటే కోటి రూపాయలు ఖచ్చితంగా మేము చేయగలమని చెప్పేసి నమ్మకం మాకు వస్తూ ఉంది. గడిచిన 2 రోజుల్లోనే దాదాపు 20 లక్షల రూపాయలు ఇప్పటికే పోగైనాయి. ఇంకా ఈ 3-4 రోజులలో కూడా ప్రతి గ్రామంలో కూడా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ఏదైతే ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది కాబట్టి తప్పకుండా ఆ భ్రమరాంబ అమ్మవారు మల్లికార్జున.